ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో కీలక సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రజా ప్రభు ప్రజా ప్రభుత్వ విజయోత్సవాల్లో భాగంగా మహబూబ్ నగర్లో నవంబర్ ముప్పైన జరగనున్న రైతు సదస్సులో రాష్ట్రంలోని రైతులంతా పాల్గొనేలా ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ సభను బహిరంగ సభలా కాకుండా రైతులకు అవగాహన కల్పించే కార్యక్రమంగా నిర్వహించాలని చెప్పారు. ముఖ్యంగా రైతు సదస్సుపై ప్రధానంగా చర్చించారు. వ్యవసాయంలో వచ్చిన అధునాతన సాగు పద్ధతులు, మెలకువలను రైతులకు తెలియజేసేలా వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో స్టాల్ను అయితే ఏర్పాటు చేయాలని చెప్పారు. ప్రొఫెసర్ జయశంకర్ telangana వ్యవసాయ విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసిన కొత్త వంగడాలు, ఆయిల్ ఫామ్ కంపెనీలు, నూతన ఆవిష్కరణలు, వివిధ కంపెనీల వినూత్న ఉత్పత్తులన్నీ కూడా స్టాల్లో ఉండాలని చెప్పారు. అధునాతన పరికరాలు, ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు, డ్రోన్లు అన్నింటినీ కూడా ప్రయోగాత్మకంగా ప్రదర్శనకు అయితే ఉంచాలన్నారు. రైతులు ఎప్పటికప్పుడు వచ్చిన రావాలంటే అప్పటికప్పుడు వచ్చి చేరేలా కూడా వెళ్ళేలా కూడా ఉండాలైతే ఉండాలన్నారు. అయితే ముఖ్యంగా మూడు రోజుల పాటు సదస్సు అయితే నిర్వహించాలని చెప్పారనమాట. ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఈ స్టాల్ అయితే అందుబాటులో ఉండాలన్నారు. దీంతో రాష్ట్రంలోని రైతులు దేశంలో వ్యవసాయ సాగు విధానాల్లో వస్తున్న మార్పులపై అవగాహన పెంచుకునేందుకు అవకాశం అయితే ఉంటుందన్నారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం సలహాదారులు అయితే ఇందులో పాల్గొనడం జరిగింది. సో మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకి మహబూబ్ నగర్లో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈ జాతీయ మనకి రైతులకు సంబంధించిన సదస్సు అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.